అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈరోజు మనకి రాబోతోంది ఆశ్వీజ మాసం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు వచ్చేటువంటి ఏవైతే నవరాత్రులు అంటారో దేవీ నవరాత్రులు అంటారు. అంటే ఏంటంటే మనకి ఈ అయ్యవారికి చేసేటువంటివి విష్ణుమూర్తికి కానీ శివయ్యకి కానీ మనం అర్చన ఏ విధంగా చేస్తూ ఉంటామో, అమ్మవారికి అంటే ఏంటంటే ఇది శాక్తేయము, వైష్ణవము, వైఖానసము, శైవము అని ఉంటాయి. ఈ శైవ ఆరాధనలో అంతా కూడా శివుడికి సంబంధించిన ఆరాధన ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే మనకి వైష్ణవ ఆరాధనలో కానీ వైఖానసంలో కానీ పాంచరాత్ర ఆగమంలో కానీ ఈ ఆగమాల్లో ఏంటంటే విష్ణుమూర్తి ప్రధానంగా మనం అర్చన చేయటం అనేది జరుగుతుంది. కనుక ఈ శాక్తేయంలో వచ్చేసి ఏంటంటే శక్తి స్వరూపిణి అమ్మని ఎక్కువగా అమ్మ యొక్క శక్తిని కొలవటం జరుగుతుంది. మీకు ప్రధానంగా ఏంటంటే ఈ వైష్ణవంలో ఎక్కువ ఏంటంటే ఆధ్యాత్మికతగా ఉండి ధార్మికమైన విషయాలకి ఎక్కువ ఉంటుంది. శివయ్య కూడా శివైక్యానికి కానీ ఇటు బోళాశంకరుడికి కానీ ఉంటాను కానీ కొన్ని కోరికలు తీర్చడానికి ఉంటుంది. కానీ శాక్తేయంలో ఉన్నటువంటి ప్రధానమైన గొప్పతనం ఏంటంటే మీకు తండ్రికి తల్లికి డిఫరెన్స్ తెలుసు. తండ్రి ఎప్పుడూ కూడా మన రెక్టిఫై చేయటం కోసము, ఒక క్రమశిక్షణలో పెట్టడం కోసము అవసరం అయితే ఏంటంటే దాన్ని కంట్రోల్ చేసి, అంటే మన కోరికలని తగ్గించి మన క్రమబద్ధతలో పెట్టడానికి సహకరించేవాడు తండ్రి. కానీ తల్లి మనసు ఏమిటంటే మన మనసును అర్థం చేసుకుని మనకి అవసరమైనటువంటి కోరికలన్నీ తీర్చి మన ఇష్టాలు సమకూర్చి చక్కగా ఏది కావాలంటే అది వండి పెట్టి మన్ని మన వృద్ధిలోకి రావటం కోసం కోరుకునేది తల్లి. అందుకని ఏంటంటే అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే అమ్మవారికి అభీష్ట సిద్ధిస్తుంది. ఫస్ట్ మీకు మనం జీవించిన పుట్టినప్పటి నుంచి శివైక్యం పొందటం అనేది చివరి మెట్టు, మోక్షం అనేది చివరి మెట్టు. కానీ ఐహికంగా మనం బతకాలంటే, మనం జీవించాలంటే కొన్ని మనకేదో పిల్లలు పెళ్ళిళ్ళు కావాలనో, లేకపోతే అబ్బాయికి చక్కగా ఉద్యోగం రావాలనో, లేకపోతే ఏంటంటే వాళ్ళకి కూతురికి అల్లుడికి పిల్లలు పుట్టాలనో, లేకపోతే కొడుక్కి కోడలికి పిల్లలు పుట్టాలనో, మనకు కొన్ని ఐహికమైన ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే ఒక పొలం కొనుక్కోవాలనో, లేక వ్యాపారంలో వృద్ధి రావాలనో, ఆర్థికంగా వృద్ధిలోకి రావాలనో మనకి మినిమం నీడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఏంటంటే వివేకానందుడు చెప్పినట్టుగా ఆకలితో మాడుతున్న వాడికి వేదాంతం చెబితే ఎక్కదు. అందుకనేంటి మనకి ఆధ్యాత్మికత ఎంత అవసరమో, ధార్మికత ఎంత అవసరమో, ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి ఐహికమైనటువంటి కోరికలు కూడా అంతే అవసరం. కాబట్టి ఐహికమైనటువంటి మన అభీష్టాలన్నీ నెరవేరుస్తూ చివరికి మోక్షాన్ని ఇచ్చేది అమ్మవారు. సో కనుక ఏంటంటే మనకి అడగంగానే అన్నం పెట్టేది అమ్మ కాబట్టి మనకి అమ్మని పూజించటం అనేది ప్రధానంగా సంవత్సరం మొత్తంలో 365 రోజుల్లో ప్రధానంగా అమ్మని పూజించేటువంటి ప్రశస్తమైనటువంటి పర్వదినాలు ఏవైతే ఉన్నాయంటే ఆశ్వీజ బహుళ పాడ్యమి నుంచి మనకి దశమి వరకు, విజయదశమి వరకు కూడా పర్వదినాలుగా ఉంటాయి. దీంట్లో మనకి ఈసారి ఈ సంవత్సరం 24వ సంవత్సరంలో వచ్చేటప్పుడు ఏంటంటే మనకి పాడ్యమి తిథి వచ్చేసేసి మనకి ప్రధానంగా 3వ తారీఖు స్టార్ట్ అవుతుంది. దశమి తిథి వచ్చేసేసరికి విజయదశమి వచ్చేసరికి 12వ తారీఖు ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా మనకు చాలామందికి ఉండేటువంటిది ఏంటంటే ప్రతి గుళ్ళో కూడా ఫస్ట్ బాలా త్రిపుర సుందరి అని, తర్వాత లలిత అని, తర్వాత అన్నపూర్ణాదేవని, తర్వాత మహాలక్ష్మి అవతారమని, తర్వాత సరస్వతి అవతారమని, తర్వాత ఏంటంటే మహిషాసురమర్ధని అని, తర్వాత కొన్నిట్లో ఫైనల్గా దుర్గా అని, కొన్నిట్లో రాజరాజేశ్వరని మనకి అలంకారాలు చేస్తూ ఉంటారు. వీటిల్లోకి వచ్చేసి ఏంటంటే చాలామంది ఈ ఏ రంగు వస్త్రం ఆ రోజు కట్టుకోవాలని, ఏ రకమైన ప్రసాదాలు ఆ రోజు చేయాలనేటువంటిది చాలామందికి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారని ధర్మ సందేహం చాలా ఉంటుంది. వీళ్ళందరూ యూట్యూబ్లో చెప్పేవాళ్ళందరూ ఒక స్వామివారేమో ఆ రోజు బలానా ప్రసాదం చేయమన్నారు, ఒక స్వామి ఏమో బలానా రకం వస్త్రం కట్టుకోమన్నారు, ఈయనకి ఈయనకి డీవియేషన్ వస్తుంది అని చాలామందికి ఉండేటువంటి మేజర్ క్వశ్చన్ అదే. ఈ క్వశ్చన్ కరెక్ట్ సమాధానం ఏంటంటే ఒక్కొక్క గుళ్ళో అంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఉందనుకోండి, ఈ అమ్మవారికి అలంకారాలు చేసేటప్పుడు ఈ లలితాదేవి, బాల, అన్నపూర్ణ, రాజరాజేశ్వరి ఇవి చేసేటప్పుడు అంటే ఒక్కో రోజు ఒక్కోటి ఒక సిస్టమ్ పెట్టుకుంటారు వాళ్ళు. అలాగే ఇప్పుడు నెల్లూరు రాజరాజేశ్వరి గుడి ఉంది, అక్కడ వేరేది పెట్టుకుంటారు. కంచిపీఠం ఉంది, అక్కడ వేరేది ఉంటుంది. ఈ అలంకారాలు మారినప్పుడు ఏంటంటే ఆ అమ్మవారికి సంబంధించిన నివేదన మారుతుంది. మీరు అది గమనించుకుంటే ఏంటంటే కరెక్ట్గా సింక్రనైజ్ కరెక్ట్గా అవుతుంది. అది కాకుండా ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఒకరోజు అన్నపూర్ణ అవతారం చేస్తే కొంతమంది మహాలక్ష్మి అవతారం చేస్తారు ఆ రోజు, కొంతమంది లలిత చేస్తే ఏంటంటే ఆ రోజు బాల కొంతమంది చేస్తారు. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బాలకి పెట్టే నివేదన వేరే ఉంటుంది, లలితకి పెట్టే నివేదన వేరే ఉండటం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ 3వ తారీఖు ఈ నివేదన అన్నాడు, 5వ తారీఖు ఈ నివేదన అన్నాడు, కన్ఫ్యూజన్ కావడానికి కారణం ఉంటుంది. కనుక ఏంటంటే మీరు ఏది ఫాలో అయినా మీకు కులదేవత, గ్రామదేవత, మీకు ఇలవేలుపుగా ఉన్నటువంటి అమ్మవారు ఏ గుడిలో అయితే మీరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారో, ఏ అమ్మనైతే మీరు రెగ్యులర్గా పూజిస్తూ ఉంటారో ఆ అమ్మవారి గుళ్ళో ప్రశస్తంగా నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతారం పెడుతున్నారో కనుక్కుని మీకు వెళ్ళేటువంటి టెంపుల్లో, మీరు వెళ్ళేటువంటి ఇలవేలుపులో మీకు కులదేవత ఎవరున్నారో ఆ దేవతకి సంబంధించిన ఆ గుడిలో ఉన్నటువంటి అవతారాల ప్రకారమే మీ ఇంట్లో చేసుకుంటే శుభం. కనుక ఏంటంటే మీకు ఒక్కో రోజు ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చెబుతున్నారనే డౌట్కి క్లారిఫికేషన్ ఇవ్వటం ప్రధానంగా మా ధర్మం. కాబట్టి ఇక్కడ ఎవరికి ఎవరు చెప్పింది తప్పు కాదు, ఎవరు చెప్పింది రైట్ అని కాదు. అక్కడ ఆ అవతారాన్ని వచ్చినప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు చేసుకోవాలి. రెండవది ఏంటంటే మనకి చాలామందికి ఈ గ్రహ దోషాల వల్ల కానీ, లేదా ఏంటంటే వాళ్ళ దశాంతస్తులను బట్టి కానీ వాళ్ళకు ఉండేటువంటి రెమెడీస్ వేరుగా ఉంటాయి. కామన్గా అందరికీ ఉండేది ఏంటంటే ఇప్పుడు ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అని 7 వారాలు ఉన్నాయి. ఈ 7 వారాలకి ఏంటంటే ఒక్కో వారానికి ఒక గ్రహ అధిపతి ఉంటారు. అంటే అమ్మవారి పూజతో పాటు మన గ్రహదోష నివారణ కూడా కావాలి అనుకున్నారనుకోండి, ఆదివారం పూట ఆయనకు సూర్యుడికి అధిపతి. అంటే ఆదివారం పూట ఆయనకి సంబంధించిన ధాన్యంతో మనం ప్రసాదం చేయటం కానీ, లేకపోతే ఆయనకి సంబంధించినటువంటి వస్త్రంతో, అంటే ఆదివారం అనుకున్న ఆరెంజ్ కలరు సూర్యనారాయణ స్వామికి ప్రశస్తమైంది కనుక అమ్మవారి పూర్వకంగా చేస్తే అమ్మవారికి అనుగుణమైనటువంటి వస్త్రాన్ని, ఇష్టమైన వస్త్రాన్ని అమ్మవారికి కడతారు. మనం వస్త్రం వేసుకోవాలనుకోండి, అంటే భక్తులైనటువంటి మన గుడికి వెళ్ళేటువంటి మనం వస్త్రం ధరించాలంటే ఏం చేయించాలంటే మన గ్రహదోష నివారణకి ఏంటంటే మనకి ఏ గ్రహానికైతే ఆ రోజు అనుకూలమో, అంటే ఆదివారం రోజు వచ్చినప్పుడు అంటే ఆరెంజ్ కలర్ బట్టలు మనం వేసుకోవాలి. అర్థమైందండి? ఆ రకమైన ధాన్యాన్ని మనం అక్కడ నివేదనగా ఇస్తే అప్పుడు ఆ గృహదోష నివారణ మనకి అవుతుంది. ఆ సమితులు దానం చేస్తే, ఆ సమితులు హోమంలో వేస్తే అని చెప్తారు. కాబట్టి మనం అక్కడ రెగ్యులర్గా హోమం చేసేటువంటి టెంపుల్స్ ఉన్నాయనుకోండి, ఏ వారం అయితే మీరు వెళ్తున్నారో ఆ వారానికి సంబంధించిన సమితి తీసుకెళ్తారు. ఇంకోటి ఏంటి, మీకు ఏ గ్రహానికైతే దోషం ఉందనుకుంటారో ఆ సమితిని అక్కడ ఆహుతిగా ఇస్తే ఏంటంటే ఆ సమితి వాళ్ళు హోమం చేసేటప్పుడు అక్కడ ఆటోమేటిక్గా ఆ ద్రవ్యంలో హోమంలో వేసినప్పుడు ఆ దోషం మీకు నివారణ అవుతుంది. అందుకని ఏంటంటే మీరు ప్రధానంగా చూసుకోవాల్సింది ఆదివారం వెళ్ళేటప్పుడు ఏంటంటే చక్కగా ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకోవాలి, సూర్యుడికి సంబంధించిన బొబ్బర్లు కానీ అవి తీసుకుని వెళ్ళి మనం అక్కడ ప్రసాదంగా ఇస్తే మంచిది. సోమవారం ఉందనుకోండి, ఆ రోజు నవరాత్రుల్లో సోమవారం వచ్చింది. సోమవారం చంద్రుడికి సంకేతం కాబట్టి చంద్ర సంబంధమైనటువంటి తెల్లని వస్త్రాలు కట్టుకోవటము, చంద్ర సంబంధమైనటువంటి సమిధలు తీసుకెళ్ళి అక్కడ హోమానికి, అక్కడ హోమం చేసే గుళ్ళు ఉంటే అక్కడ హోమానికి ఆ ద్రవ్యం ఇవ్వటము అనేది.
చంద్ర సంబంధమైనటువంటి బియ్యంతో చేసినటువంటి పాయసం కానీ పరవాన్నం కానీ అట్లాంటివి మనం అక్కడ నివేదనగా సమర్పిస్తే ఆ గ్రహదోష నివారణ అవుతుంది. అలాగే బుధగ్రహం ఉంది, బుధవారం వచ్చినప్పుడు బుధగ్రహం ఉంటుంది. బుధగ్రహానికి బుధుడికి సంకేతం ఏంటి? పెసలు, పచ్చి పెసలు సంకేతం. కాబట్టి ఆ రోజు ఏంటంటే పచ్చి పెసలతో చేసిన ముద్గానం కానీ పెసలు చక్కగా తాలింపు కానీ పెట్టి ఇచ్చే ఏంటంటే మనకు బాగుంటుంది. ఆ రోజు మనం మన బుధ సంబంధమైన అనుకూలమైనటువంటి ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తే మనకి సుఖం. గురువారం వెళ్తున్నాము, పసుపు పక్షం అంటే వస్త్రాలు కట్టుకోవాలి మనకి. ఆ రోజు గురువుకు సంకేతమైనటువంటి శనగలు ఏవైతే ఉంటాయో శనగలు, సాతాలింపు శనగలు కనుక గుళ్ళో నివేదనగా ఇస్తే మనకి మంచి జరుగుతుంది, గ్రహదోష నివారణ అవుతుంది. శుక్రవారము అలాగే ఏంటంటే చక్కగా తెల్లటి వస్త్రం కానీ అవి కట్టుకుంటారు. శనివారము ఏంటంటే మనకి నల్లని వస్త్రం కానీ, నలుపు అంటే ఏంటంటే కొంచెం బ్రౌన్, డార్క్ బ్రౌన్ కానీ ఈ కలర్ వస్త్రాలు కానీ కట్టుకోవచ్చు. ఆ తర్వాత రాహుకి, తర్వాత కేతువుకి అంటే బూడిద వర్ణం కానీ మిక్స్డ్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు కానీ కట్టుకోవటము, వాటికి సంబంధించినటువంటి ఉలవలు అలసందలు అవి ప్రసాదంగా ఇస్తే మనకి నివారణ అవుతాయి. కనుక ఏంటంటే చాలామందికి ఉన్న ధర్మ సందేహము, ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి అలంకారం ఉంటుంది. విజయవాడకి, నెల్లూరుకి, కంచి పీఠానికి ప్రతి దేవాలయానికి కూడా అలంకారాలు మారుతాయి. కాబట్టి అమ్మవారికి పెట్టే చీరలు మారుతుంది, రంగు మారుతుంది, వాళ్ళకి పెట్టే ప్రసాదం మారుతుంది. మనము మన గ్రహ నివారణగా వెళ్ళేటప్పుడు అమ్మవారు పెట్టిన కలర్ కట్టుకోవడం కాకుండా ఆ గ్రహానికి ఆ రోజుకి ఆ వారానికి సంబంధించింది మనం కట్టుకుని వెళ్ళి మనం ఆ రకమైన ప్రసాదం ఆ రకమైన సమితుల హోమానికి ఇచ్చినప్పుడు మనకి గ్రహ నివారణ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకుని చక్కగా అమ్మవారి కటాక్షానికి పాత్రులైతే అక్కడ భక్తి ప్రధానము, భక్తి మోక్షానికి ఐహికమైన కోరికలు తీరడానికి ఎంత ప్రధానమో మనకి గ్రహదోషాల నివారణ అవ్వటం కూడా అంతే ప్రధానం. కాబట్టి మనం ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఈ లోపల ఉన్నటువంటి క్లమ్జీ మైండ్ని పోయి పర్ఫెక్ట్గా అందరూ ప్రశాంతమైన మనసుతో అమ్మవారు చక్కగా ఎలుగెత్తి పిలిస్తే అమ్మవారు పరిగెత్తుకొచ్చి చక్కగా ఒళ్ళో పెట్టుకుని నాన్న అమ్మలాగా అన్నం పెడుతుంది. ఆ అన్నం పెట్టడం అనేది, అనుగ్రహించడం అనేది మనకి సర్వాభీష్టాలు నివారణకి కారణమవుతాయి. కాబట్టి మీరందరూ ఎక్కడా కూడా కన్ఫ్యూషన్ కాకుండా ఇది గమనించుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని మీ అందరికీ అమ్మ కటాక్షం సంపూర్ణంగా కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలదోగాల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు
వాస్తవానికే చెప్తా ఉన్నాను.
అనుకున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరము అక్టోబర్ మాసము ఆశ్వజ మాసము. karkataka Rasi మనం చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశిలో నక్షత్రాదులు పునర్వసు నక్షత్రం 4, పుష్యమి 4 పాదాలు, అట్లానే ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా కర్కటక రాశి వారికి రాబోయేటువంటి జన్మస్థ 20వ తారీఖు నుంచి జన్మస్థ కుజ సంచారం ఉంది. అట్లాగే ఈ యొక్క బుధుడు చతుర్థ స్థానముందు సంచారము, రవి అట్లాగే చతుర్థ స్థాన సంచారము, కేతు తృతీయ స్థాన సంచారము, శుక్రుడు పంచమ స్థాన సంచారము, అట్లాగే వక్రగతైనటువంటి శని సప్తమ స్థాన సంచారం వీక్షణ వల్ల, అట్లాగే రాహువు భాగ్య సంచారము, గురువు వక్రగతైనటువంటి గురువు దశమ క్షేత్ర దర్శనము కర్కటక రాశి వారికి గోచరిస్తుంది. కర్కటక రాశి వారికి ముఖ్యంగా కుజుడు జన్మంలో ఉండడం వల్ల జ్వరము కానీ, అతిసారం కానీ, లేదా శస్త్రాదుల వల్ల కానీ భయము అనేది వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఇంట్లో ఉన్నా కూడా పని చేసుకునేటప్పుడు స్త్రీదాదులు కానీ పురుషులు కానీ జాగ్రత్తగా పనిముట్లతో ఉండడం మంచిది. వాటితో ఆటలాడకుండా తగిన రీతిలో వాటిని వాడుకోవడం మంచిది. అట్లాగే కొంత మీరు నేను తీయగలను, ప్రతిదీ కూడా నేను చేయగలను అనే ఒక స్థాయికి ఏదైతే ఉందో చూడండి, అక్కడ పరిస్థితిని బట్టి చూసి దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళడం అని మంచిది. ఏదో మొండిగా వెళ్ళి నేను తీయగలుగుతాను, ఏదైనా చేయగలుగుతాను అంటే చేతికో కాళ్ళకో దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. లేదన్నా వేడి, అతి వేడి మందుల వల్ల అతిగా ఏదైనా తినడం కానీ ట్యాబ్లెట్లు వాడటం కానీ కొద్ది ఇబ్బందిగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. అతి అతి అంటే వేడి అనేది, ఉష్ణం అనేది వచ్చే అవకాశం ఉంటుంది శరీరంలోకి. అది ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం ఆరోగ్యరీత్యా. అట్లానే బుధుడు చతుర్థస్థాన సంచారం వల్ల శుభకార్యాచరణ, విందులు వినోదాలకు పాల్గొనటము, బంధువు వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి కొన్ని శుభకార్యాచరణలు వినటము, శుభవార్తలు వినటం వాళ్ళకి సంబంధించి, అట్లాగే సౌఖ్యాలు, ఇదివరకు ఉన్న సౌఖ్యాలు కూడా కొద్ది సౌఖ్యాలు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా కొన్ని ఏవైతే ఆచరిస్తారో, మొదలు పెడదాం అనుకుంటారో అది కొంతవరకు సాగడం అవకాశం ఉంది పనులు కూడా. అట్లానే రవి చతుర్థ స్థాన సంచారం వల్ల తండ్రి గారికి అనారోగ్యం అనేది గోచరిస్తుంది కర్కటక రాశి యొక్క స్త్రీ పురుషాదులకి. అట్లాగే చతుర్థంలో నీచస్థితి యొక్క సంచారం రవి వల్ల కాబట్టి కొంత అకాలమైన భోజనము, ఉంటుంది. కాబట్టి సకాలంలో భోజనం చేయండి, ఆహార నియమాల పద్ధతులు పాటించండి. అట్లాగే శుక్రుడు కూడా పంచమస్థాన సంచారం వల్ల చతుర్థం నుంచి కొన్ని లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే మీరు నేము ఫేమ్ తెచ్చుకుంటారో, మంచి పేరు తెచ్చుకుంటారో ఆ ఫర్ములో కానీ ఆ వృత్తిలో కానీ మిమ్మల్ని గుర్తింపు మళ్ళీ గుర్తించే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఏదైనా ఒక దేవాలయానికి కానీ లేదా ఒక ఫైనాన్షియల్ మార్కెట్స్లో మీరు పెట్టుకునేటువంటి స్పెక్యులేషన్స్ కానీ కొంత ఒడిదుడుకులుగా వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చేసుకోవడం అవసరము. అట్లాగే చంద్రుడు కూడా మీకు దశమక్షేత్రంలో ఉండటం వల్ల ఇవాళ పెట్టుకున్న సొమ్ము ఎల్లుండైనా మళ్ళీ మీకు లాభిస్తుంది అనే ఒక మంచిదైనటువంటి ఆలోచన ఉంది. కానీ లాభం అనేది ఈ సంవత్సరం ఈ యొక్క నెల గోచరిస్తుంది. అక్టోబర్ మాసంలో ఎంత ప్రతికూలమైన వాతావరణం ఉన్నా కూడా సప్తమ వీక్ష అనేటువంటి శని సప్తమ స్థానంలో ఉన్నా కొంత మోకాళ్ళ నొప్పులు అనేవి జాగ్రత్తగా ఉండండి. మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉంటాయి. అట్లాగే మీకు దీర్ఘంగా ఏదన్నా ఆగిపోయిన పనులు మళ్ళీ ప్రయత్నపూర్వకంగా సాధించే అవకాశం ఉంటుంది. అట్లాగే మీకు ఈ యొక్క రాహు తొమ్మిదవ స్థాన సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనం కానీ పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కానీ జరిగే అవకాశం ఉంది. అట్లానే విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది. ఈ గురుడు కూడా వక్రిగత అయినటువంటి గురువు పదవ స్థాన సంచార వీక్షణ కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో చేసేటువంటి వారు ఒత్తిడి అనేది ఉన్నా కూడా మీ గుర్తింపు అనేది కొంత గొప్ప చూస్తారు వాళ్ళు, అయ్యో ఈయనకు పనిచేసేవారు అని చెప్పి గుర్తింపు లాభించే అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహస్థితి అక్టోబర్ మాసంలో గోచరిస్తుంది. విద్యార్థులకి చదువు పట్ల శ్రద్ధ వహిస్తారు. చంచల బుద్ధి ఏదైతే ఉంటుందో కొంతవరకు అది వెళ్ళి స్థిరమైన ఆలోచనతో ముందుకు సాగుతారు. పూర్వం చెప్పిన విధంగా పూర్వమాసంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పాము. ఇప్పుడు ఈ మాసంలో కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఒక 20% వరకు కూడా కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మొత్తం మీద karkataka Rasi వారి యొక్క స్థితిని చూసినట్టయితే 50-50% గోచరిస్తుంది. కాబట్టి మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి అక్టోబర్ మాసంలో. కాబట్టి ఈ యొక్క karkataka Rasi వారు ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి కానీ శీఘ్ర ఫలితాలు మంచిగా జరగాలన్నా కూడా సాక్షాత్వా కేతువు తృతీయ స్థానంలో కూడా సంచారం ఉన్నారు. ముఖ్యంగా మీకు బాగలేందల్లా ఈ యొక్క రాహుమూర్తి కాబట్టి కుంకుమార్చన చేసుకోవటం, అమ్మవారి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయటం, అమ్మవారికి విరివిగా హోమద్రవ్యాలు కానీ ఏదైనా చేస్తే మంచిదిగా ఉంటుంది. ఇంకా కుజుడు జన్మరాశి సంచారం వల్ల సుబ్రహ్మణ్య క్షేత్రము, దుర్గారాధన చాలా అద్భుతంగా రాణిస్తాయి మీకు. జ్ఞానాభివృద్ధి కలిగి ప్రతి విషయంలో జ్ఞానాన్ని ఎరిగి ప్రవర్తించడం అనేది జరుగుతుంది. కోపంగా పడకండి, ఓర్పుతో సహనంతో ఉండండి. కర్కటక రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు గోచరిస్తాయి. ఈ మాసంలో అక్టోబర్ మాసంలో ముఖ్యంగా వీరికి ఈ కుజుడు రాహు వల్ల ఇబ్బందులు పాలవుతున్నారు. అట్లానే శని కూడా వక్రగతి వీక్షణ ఉంది కాబట్టి వీడికి యథావిధిగా అభిషేకం, విభూతితో అభిషేకం చేయడం చాలా మంచిది శివుడికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ. ఇలా చేయటం వల్ల ఆ పాపాలని కూడా ఏమన్నా ఉన్నా నశించిపోయి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క శివుడు యొక్క అనుగ్రహం కలిగి ఇంకా మంచి ఫలితాలు సాధిస్తారు అని చెప్పి చెప్తున్నాయి. కర్కాటక మాసం అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వారికి శుభం భూయాత్.